పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. ఈ రాత్రి కాలం నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మీరు మాకు తోడై ఉన్నారు. మా పనులలో మేము ఎక్కడ తిరిగినప్పటికీ తండ్రి మీరు మమ్మల్ని క్షేమంగా నడిపించి క్షేమంగా ఇంటికి చేర్చుకున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. కుటుంబంలో సంతోషము సమాధానం ఇచ్చినారు నాయన, నీకు వందనములు. మా తండ్రి కుటుంబంలో మేము చక్కగా కలిసి ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, నీవు దయామయుడవు తండ్రి. మరి మా పట్ల నీకున్నటువంటి ప్రణాళికను బట్టి మేము నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. పిల్లలను బట్టి నీకు వందనములు. ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఎంతగానో కాపాడుతున్నందుకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినమంతా నాయన మేము చేసిన అపరాధములను క్షమించండి. మా ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాము. మా ప్రార్థనను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, కుటుంబాలలో ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించండి. మా తండ్రి ఏ ఇంట్లో కూడా కలతలు మనస్పర్ధలు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి పనిబాటలలో మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నడవలేక ఉన్న వాళ్ళను నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా, చిన్న బిడ్డలను మీరు ఆశ్రయించండి. వారికి అందరికీ మంచి ఎదుగుదలను అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి. మా ప్రభా, వారంతా కూడా నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ యొక్క కృపచేతనే ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తీసివేయమని వేడుకొంచున్నాము. ప్రభా, చిన్న బిడ్డలను పెంచుటలో తండ్రి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానంతో వ్యవహరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు. ప్రభా, ఈ రాత్రికాలం 111వ కీర్తనలో రాయబడినట్లుగా కీర్తనాకారుడు దేవుడు నిన్ను స్తుతిస్తూ ప్రభా అతడు ఎంతో పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. నీ క్రియలను గురించి అతడు ఎంతగానో వర్ణిస్తూ నీ క్రియలు గొప్పవని, నీ వాటి యందు ఇష్టం గల వారందరూ వాటిని విచారించుదరని రాస్తూ ప్రభా అతడు చెప్తున్నటువంటి మాట, ఆయన కార్యము మహిమా ప్రభావములు గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును అని రాయబడి ఉన్నది తండ్రి. మా ప్రభా నాయన, నీ యొక్క కార్యములు ఎంత మహిమతోనూ ప్రభావంతోనూ నిండి ఉన్నాయి. మా ప్రభా, మా జీవితాలలో కూడా మేము గమనించినట్లయితే మా కుటుంబంలో, మా ఇంట్లో, మా జీవితంలో, నా జీవితంలో చేసిన ప్రతి కార్యం కూడా ఎంతో మహిమా ప్రభావం గలది. నీవెంత గొప్పవాడివో నీ కార్యములు కూడా అంత గొప్పవి. నీ నీతి నిత్యము నిలకడగా ఉంటుంది. ప్రభా, అంత గొప్ప కార్యములు చేస్తున్నందుకు మేము నీకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభా, నీ కార్యములు ఎంతో ఉత్తమమైనవి, ఉన్నతమైనవి.
గౌరవించదగినవి తండ్రి, ఎంతో మహిమకరమైనవి మా ప్రభా తండ్రి. ఇలాంటి గొప్ప కార్యములను బట్టి తండ్రి మేము ఎంతగానో సంతోషిస్తూ ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మేము ఎల్లప్పుడూ వాటిని జ్ఞాపకం చేసుకోవాలి, వాటిని గురించి విచారించాలి, వాటిని గురించి ధ్యానించాలి, వాటిని ఇతరులకు తెలియజెప్పాలి. ఆ విధంగా మాకు కృప అనుగ్రహించండి. ముఖ్యంగా మా ఇంట్లో మా జీవితంలో జరిగిన గొప్ప గొప్ప కార్యములు, మా పితరుల ఇండ్లలో జరిగిన గొప్ప గొప్ప కార్యములు మేము ఇతరులకు చెప్పుకునేలాగా మా జీవితాలలో మీరు అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ నీతి నిత్యము ఉంటుంది, నిరంతరం ఉంటుంది మా తండ్రి. ఇలాంటి గొప్ప నీతిమంతుడవు, మేము నిన్ను నమ్మితే నీవు కూడా మమ్ములను కూడా నీవు నీతిమంతులుగా తీరుస్తావు కనుక మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవ. ఈ దినమంతా కూడా ఆ విషయాలను మేము ధ్యానించుకుంటూ మేము ఈ రాత్రి గడుపుతుండగా ప్రభా ప్రార్థనలో మేము ధ్యానించుకోవాలి, ప్రార్థనలో మేము నీకు స్తుతులు చెల్లించుకోవాలి. కుటుంబ ప్రార్థన కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి నాయన. ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉంటే కలిసి ప్రార్థించే కుటుంబము ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురయ్యారో వారిని అందరినీ కూడా కనికరించి వారికి కావలసిన సహాయమును, ట్రీట్మెంట్ను అనుగ్రహించి క్షేమంగా వాళ్ళను ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధమైన దేవ, కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఎంతోమంది ప్రభా ఉద్యోగంలో లేని స్థితిలో ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో ఉన్నారు. వారిని అందరినీ మీరు తగిన విధంగా కాపాడి సహాయం చేసి వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరిచి వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతోమంది ప్రభా మరి వివాహ ప్రయత్నం చేస్తున్నారు, సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాము ప్రభా. మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడు కనుక ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండటకు కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి. ఎంతమంది అయితే హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని అందరినీ మీరు దయవుంచి కనికరించండి ప్రభా, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నైనా లంగ్స్ ప్రాబ్లంతోనూ, కిడ్నీ ప్రాబ్లంతోనూ, హార్ట్ ప్రాబ్లంతోనూ, లివర్ ప్రాబ్లమ్స్తోనూ, క్యాన్సర్ వ్యాధులతో ఇంకా అనేకమైన భయంకర పరిస్థితులలో ఉన్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ప్రభా, ప్రతి విధమైన అనారోగ్యమును ప్రభా, మరి వారి పరిస్థితిని అంతటిని కూడా మీరు బాగు చేసి కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. ట్రీట్మెంట్ చక్కగా జరుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. కుటుంబంలో అందరికీ కూడా ఎంత ఆందోళన ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో తండ్రి, వారికి అందరికీ కావాల్సిన ఆదరణను మీరు అనుగ్రహించండి. ఆర్థికంగా వారికి ఉన్న సమస్యలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, ఇంకా అనేక ఇతరులను దీవించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేసి ప్రభానైనా వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది సైనికులు రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు కూడా రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తుంటుండగా వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించి క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, చదువుకుంటున్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి తండ్రి. అందరూ కూడా చక్కగా చదువుకొని తండ్రి వారు ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా, ఎలాంటి శోధనలకు వారి గురి కాకుండా, సాతాను ఉచ్చులలో పడకుండా వాళ్ళని మీరు కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి ప్రభానైనా. ముఖ్యంగా దూర దేశాలలో చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి ప్రభా. ప్రతి పరిస్థితిలోనూ మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎలాంటి ఇబ్బందులలో వారి గురి చిక్కుకోకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, అనేక మంది వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి మీ సహాయం అనుగ్రహించండి. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. వారికి సంతోషకరమైన, సుఖకరమైన ప్రసవం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఈ రాత్రి కాలంలో ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా క్షేమంగా చక్కటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రభానైనా చిన్న బిడ్డను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దని సెలవిచ్చిన దేవుడవు. చిన్న బిడ్డల కొరకు మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డను కూడా నీ కాపుదలలో భద్రంగా వారు పెరుగునట్లుగా నాయన, మరి తల్లిదండ్రులకు, ఇతరులకు, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చి మంచి మార్గంలో వారిని పెంచడానికి ప్రభా, ఎలాంటి అనారోగ్యం కలగకుండా, ముఖ్యంగా ఈ సీజనల్ గా వచ్చే అనేకమైన అనారోగ్యముల నుంచి వాళ్ళను తప్పించి రక్షించి క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. క్షేమంగా ఆరోగ్యంగా వారి ఇళ్లకు చేరినట్లుగా వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించి క్షేమకరమైన ప్రయాణం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. దేవా, మరి ప్రభా, ఎంతమంది అయితే ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలైన వృద్ధులు, చిన్నారులు ఉన్నారో ప్రభా, సహాయం లేని పరిస్థితులలో నిస్సహాయులుగా, నిరాశ్రయులుగా ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మాకు తారసపడే వారికి మేము కూడా హెల్ప్గా ఉండడానికి మా హృదయాలను కూడా ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది వారి ఉద్యోగ జీవితాలలో అణచివేతకు గురైతూ, అవమానాలకు గురైతూ ఎంతో కృంగుదలకు గురై ఉన్నారో వాళ్ళనందరినీ కూడా మీరు లేవనెత్తి ధైర్యం ఇచ్చి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతో మంది రక్షణ లేని వారు ఉన్నారు తండ్రి. రక్షణ పొందుకున్నట్లుగా వారి హృదయాలను మీరు సిద్ధపరచండి ప్రభా. మీరు ఆయత్తపరచండి తండ్రి. వారిలో మార్పును అనుగ్రహించండి. వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. నీ సిలువ విలువను వారు తెలుసుకొనిలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు ప్రభా, కృపామయుడు నాయన ప్రభా, మీరు అద్భుతం చేయగలరు మా తండ్రి. వారి జీవితాలను మీరు తాకమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది వ్యసనాలకు గురై ఎంతగానో ప్రభా తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి బాధను కలిగిస్తూ, వేదనను కలిగిస్తూ, దుఃఖపరుస్తూ ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్న ఆ తల్లిదండ్రులను, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి వారికి కావాల్సిన సహాయంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతుంటుండగా వారికి మంచి నిద్రను అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి ఆందోళన, ప్రెజర్స్ అన్నిటినీ తొలగించండి. కృంగుదలను తీసివేయండి ప్రభా. నాయన దుఃఖాన్ని తీసివేయండి ప్రభా. హృదయ భారాన్ని తొలగించి సంపూర్ణమైన విశ్రాంతిని, సంతోషమును, వారికి సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి ప్రభా. మరి కోపము, ద్వేషము కలిగి ఉన్నటువంటి హృదయం ఉన్నట్లయితే ఆ హృదయంలో నుంచి అవన్నీ తీసివేసి ప్రభా ప్రశాంతమైన సమాధానకరమైన స్థితిని వారికి అనుగ్రహించి మంచి నిద్రతో వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. ఈ దినమంతా మమ్మల్ని కాపాడినందుకు నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మాకు ఎన్ని విధాలుగా మీరు మేలులు చేశారో వాటిని అన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నిద్రపోతుండగా మా పైన మీ రక్తపు కంచె వేయండి మా తండ్రి. నీ దూతల కాపుదల ఉన్నందుకు నీకు వందనములు మా ప్రభా తండ్రి. నీ యొక్క సన్నిధిని మేము ఎల్లప్పుడూ అనుభవించినట్లుగా, నీ ప్రేమను, మీ విలువైన ప్రేమను మేము అనుభవించినట్టుగా సహాయం చేయండి మా తండ్రి ప్రభా. మీరు మాకు ఇస్తున్నటువంటి ప్రొటెక్షన్ని బట్టి తండ్రి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఎలాంటి కలత లేని నిద్రను మాకు అనుగ్రహించండి, విశ్రాంతిని అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడమని, ఏ తెగులు మీ గుడాలను సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభా, మరి మంచి నిద్రతో ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళినట్లుగా కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.